మనల్ని తెలియని వారే మనల్ని గాయపరుస్తారు. కానీ మన తెలిసిన వారు మనల్ని గాయపరచదలుచుకున్నారు అనుకో, ఆ దెబ్బ చాలా గట్టిగా ఉంటుంది. ఈ గాయములు ఎక్కడ కలిగింది నీకంటే, నేను ప్రేమించిన వారి దగ్గర నేను ఉన్నదప్పుడు, నా స్నేహితుడి ఇంట్లో నేను ఉన్నదప్పుడు, నా స్నేహితుడు నాకు కలిగి చేసిన గాయములు, అంటే my best, my companion, my lover నన్ను గాయపరిచాడు. గాయములు ఉన్నాయి అని గ్రహించుకునేవాడు గాయములతోనే కృంగుదలతోనే నలిగిపోతూ బ్రతుకుతాడు. ఏమాత్రం నిరీక్షణ ఉండదు జీవితంలో. గాయములు కలిగే అని గ్రహించుకున్న వాడు నా గాయములకి పరిష్కారం ఏంటని అడుగు తీయాలి. అడుగు తీయకపోతే ఆ గాయములతోనే నిలబడతాడు. నువ్వు నాకు మొరపెడతామో, నువ్వు నా వైపు చూస్తామో, నువ్వు మొరపెట్టేది ఎప్పుడు? నీ గాయమును నువ్వు గ్రహించుకున్నదప్పుడు, నీ స్థితిని నువ్వు గ్రహించుకున్నదప్పుడు, నీ జీవితాన్ని నువ్వు గ్రహించుకున్నదప్పుడు గాయంను మాన్పోయా. ప్రభువా, ఇదిగో అయ్యా, నా జీవితాన్ని చూసి, నా గతాన్ని చూస్తే నాకు భయం కలుగుతుందయ్యా. ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఎలాగ వెళ్తానో, ఏం చేస్తానో నాకు తెలియట్లేదు ప్రభువా. గతంలో జరిగిన పరిస్థితులకు నాకు ధైర్యం రావట్లేదు ప్రభా. ఈ అడుగు తెస్తానికి, ఈ కార్యము చేస్తానికి, ఈ దృష్టితో చూస్తానికి. The presence of God. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ శక్తితో, ఆయన అభిషేకంతో, ఆయన సన్నిధితో, నీ బలహీనతలో ఆయన మధ్యలోకి వచ్చి దేవా ఇదిగో వర్క్ ఆన్ మీ అని సమర్పించుకుంటావో, ఆయన సన్నిధి నీ మీదకి వస్తుంది చూడు. You have to face every opportunity, you have to take control, you have to fight, you have to win, you have to be courageous, but then with God. నిజంగా దేవుని ప్రేమను కలిగి దేవుని ప్రేమను అనుభవించేవాడే నన్ను దేవుడు క్షమించాడు కాబట్టి నేను క్షమిస్తా. I'm ready to forgive is because I know my God. నేను ఆయన ప్రేమిస్తున్నాను కాబట్టి నా కొరకు ఆయన సమస్తం అన్నీయో సమకూర్చి జరిగిస్తాడు.